మన భూమిపై ఎన్ని ఖండాలున్నాయి? ఈ ప్రశ్న వినపడగానే ఎవరైనా టక్కున చెప్పే సమాధానం 7. అయితే ఒక్క నిమిషం ఆగండి, భూమికి మరో ఖండం కూడా ఉంది. ఇది నేను చెబుతున్న మాట కాదు, సాక్షాత్తు సైంటిస్టులు చెబుతున్న వాస్తవం. ఏంటి అర్థం కాలేదా? చిన్నప్పటి నుంచి 7 ఖండాల గురించే కదా చదువుకున్నామని ఆలోచిస్తున్నారా? స్కూల్ బుక్స్లో కూడా అదే ఉంది కదా అని థింక్ చేస్తున్నారా? అయితే ఈ అద్భుత నిజం మీరు తెలుసుకోవాల్సిందే. భూమికి ఉన్న 8వ ఖండం గురించి నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సముద్రం అంటే వెంటనే మీకు గుర్తొచ్చేదేంటి? అలల హోరు, భీకర శబ్దాలు, కోట్లాది జీవాలు. కానీ అదే సముద్ర లోతుల్లో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. సముద్ర నీటిల్లో ఎవరు ఊహించని ఒక అంతరించిపోయిన ఖండం ఉందంటే నమ్ముతారా? దక్షిణ పెసిఫిక్ మహాసముద్రం లోతుల్లో దాదాపు 20 లక్షల స్క్వేర్ మైళ్ళ మేర విస్తరించిన ఒక మరిచిపోయిన ప్రపంచం దాగి ఉంది. ఈ భూమిపై 8వ ఖండం ఉందని ఇప్పుడు సైంటిస్టులు చెబుతున్నారు. దాని పేరు జీలాండియా. పెసిఫిక్ మహాసముద్రం నీటి ప్రవాహంలో తేలుతున్నది అల కాదు, ఒక ఖండం ఊపిరి. మన కళ్లకు కనిపించని భూమి అక్కడ నిద్రపోతోంది. ఆ శతాబ్దాల నిద్రను చెదరగొట్టే సాహసం మొదలైపోయింది. జీలాండియా అనే ఒక మాయా ప్రపంచపు రహస్య గాథను ప్రపంచం ఇప్పుడిప్పుడే పూర్తిగా తెలుసుకుంటోంది. జీలాండియా ఇప్పుడు నీటి మట్టం కింద నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ ఇది గతంలో ఇలా ఉండేది కాదు. దాని కథ చాలా కాలం క్రితమే మొదలైంది. ఇది తెలియాలంటే సుమారు 10 కోట్ల సంవత్సరాల నాటి ఫ్లాష్ బ్యాక్కు వెళ్ళాలి. జీలాండియా అనేది గోండ్వానా అనే గొప్ప సూపర్ ఖండంలో ఒక భాగంగా ఉండేది. అదే ఖండం ఆ తర్వాత కాలంలో ఆఫ్రికా, దక్షిణ అమెరికా, అంటార్క్టికా, ఆస్ట్రేలియా ఉపఖండాలుగా విడిపోయింది. ఇలా విడిపోయే ప్రక్రియలోనే జీలాండియా కూడా తన సొంత ప్రయాణం మొదలెట్టింది. జీలాండియాలో మొదటగా దక్షిణ భాగం వేరు కావటం మొదలైంది. దాదాపు 8 కోట్ల సంవత్సరాల క్రితం ఇది అంటార్క్టికా నుంచి విడిపోయింది. తర్వాత 6 కోట్ల ఏళ్ల క్రితం దాని ఉత్తర భాగం ఆస్ట్రేలియా నుంచి విడిపోయింది. భూకంపాల శక్తి, భూఖండాల కదలికల వల్ల జీలాండియా శీతలమైన భూభాగంగా మారిపోయింది. ఇక పాలియోజిన్ అనే కాలంలో, అంటే సుమారు 4 కోట్ల సంవత్సరాల క్రితం జీలాండియా క్రస్ట్ బాగా తేలికగా మారిపోయింది. అప్పటినుంచి ఇది క్రమంగా సముద్రంలో మునిగిపోతూ వచ్చింది. న్యూజిలాండ్, న్యూ కాలెడోనియా లాంటి కొన్ని భాగాలు మాత్రమే ఇప్పటికీ నీటి మీద కనిపిస్తున్నాయి. మిగిలిన మొత్తం ఖండం మాత్రం నీటి లోతుల్లో దాగి ఉంది.
ఇప్పటి వరకు కేవలం ఊహలకే పరిమితమైన ఈ ఖండం కథకి ఇప్పుడు శాస్త్రీయ ఆధారాల రూపంలో కొత్త మలుపు వచ్చి చేరింది. ఆధునిక టెక్నాలజీతో చేసిన అధ్యయనాలు, సముద్రపు లోతుల్లో సేకరించిన శిలలు, భూగర్భ నిర్మాణాల విశ్లేషణలు ఇవన్నీ జీలాండియా నిజంగా ఒక ఖండమే అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. మరోవైపు జీలాండియాపై రోజురోజుకు కొత్త సమాచారం బయటకొస్తోంది. శాస్త్రవేత్తలు ఆధునిక పరికరాలతో సముద్రపు లోతుల్లో అధ్యయనాలు జరుపుతున్నారు. ప్రత్యేకమైన డ్రెడ్జింగ్ టెక్నిక్తో జీలాండియాకు చెందిన రాళ్లను తీసుకొస్తున్నారు. కారల్ సీ వరకు విస్తరించిన భాగాల్లో చేసిన సర్వేలలో కీలక విషయాలు వెలుగుచూశాయి. Sand stone, mud stone, lime stone, basalt లాంటి పలు రకాల శిలలు బయటపడ్డాయి. ఇవి కేవలం రాళ్లు మాత్రమే కాదు, జీలాండియాలో ఏ సమయానికి ఏ పరిస్థితులు ఉన్నాయో చెబుతున్న సాక్ష్యాలు. ఈ శిలల్లో కొన్నింటిని పరీక్షించి చూస్తే అవి సుమారు 9.5 కోట్ల సంవత్సరాల క్రితం నాటివని తేలింది. మరికొన్ని గ్రానైట్, అగ్నిపర్వత శిలలు 13 కోట్ల సంవత్సరాల నాటి జీలాండియా చరిత్రను చూపిస్తున్నాయి. అంతేకాదు, సమీపంగా లభించిన బాసాల్ట్ శిలలు కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన భూగర్భ ఉత్పత్తుల్ని సూచిస్తున్నాయి. ఇవన్నీ కలిపి చూస్తే జీలాండియా కేవలం మునిగిపోయిన భూభాగం మాత్రమే కాదు, అది భూగర్భ చరిత్రలో ఒక కీలక ఘట్టంగా నిలుస్తుందని చెప్పటంలో ఎలాంటి సందేహం అవసరం లేదు కూడా. ఇక శాస్త్రవేత్తలు ఇప్పుడిప్పుడే మొదటిసారిగా జీలాండియాలోని ఉత్తర భాగాన్ని పూర్తి స్థాయిలో మ్యాప్ చేశారు. ఇది జీలాండియాను ఖండంగా గుర్తించడానికి ఉపయోగపడనున్న ఒక పెద్ద అడుగ్గా చెప్పొచ్చు. ఇంతకీ జీలాండియా ఎందుకంత ముఖ్యమో కూడా మీరు తెలుసుకోవాలి. ఇది భూగర్భ చరిత్రకు ఒక టైం క్యాప్సూల్ లాంటిది. భూమి గతాన్ని, ప్లేట్ కదలికల ప్రభావాన్ని, సముద్రాల రూపాంతరాలను అర్థం చేసుకునే విషయంలో ఇది కీలకమైన ఆధారాల్ని ఇస్తుంది. దీని ద్వారా మన భూమి గత చరిత్రను మాత్రమే కాదు, భవిష్యత్ మార్పులను కూడా అంచనా వేయటం సాధ్యమవుతుంది. ఇప్పటికీ జీలాండియా మీద పరిశోధనలు కొనసాగుతూనే ఉన్నాయి. సముద్రపు లోతుల్లో ఇంకా ఎన్నో రహస్యాలు దాగున్నాయి. ఇది భవిష్యత్తులో ఇంకెన్నో ఖండాలనే కాకుండా కొత్త ప్రపంచాల ఆవిష్కరణకు కూడా పరిశోధనలే ప్రారంభం కావచ్చు. సైంటిస్టుల దృష్టిలో ఇది చాలా విలువైన పరిశోధన. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే జీలాండియాను ఇకపై ఒక మిస్టరీగా చూడాల్సిన అవసరం ఇక లేదేమో. అది భూమికి ఉన్న 8వ ఖండమనే అంగీకారానికి అందరూ రావాల్సిన సమయం దగ్గర పడ్డట్టేనేమో.